పార్వతీపురం మన్యం జిల్లా పార్వతీపురం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ప్రజా వ్యతిరేక విధానాలపై కలెక్టరేట్ వద్ద ట్రేడ్ యూనియన్ నాయకుల ఆధ్వర్యంలో నిరసన. పార్వతీపురం పాత బస్టాండ్ నుంచి కలెక్టరేట్ వరకు ర్యాలీ చేపట్టారు. విప్లవ గీతాలు, నృత్యాలతో పట్టణ ఎరుపు రంగుతో నిండిపోయింది. విద్యుత్ స్మార్ట్ మీటర్లు నిర్ణయం వెనక్కి తీసుకోవాలని, ట్రోనల్ ఛార్జీలు రద్దు చేయాలని డిమాండ్ చేశారు. జిల్లా అభివృద్ధికి నిధులు కేటాయించాలని నినాదాలు చేశారు.
పెరిగే ధరలకు హద్దే లేదా? పెరిగే ధరలకు హద్దే లేదా? మీరు అందరూ ఉంటే మాకేం అవసరం లేదు. మీరు అందరూ ఉంటే మాకేం అవసరం లేదు సార్. కాదు, మీరు అందరూ ఉంటే మాకేం అవసరం లేదు.
కార్మిక వర్గం తమ హక్కుల కోసం, తమ జీవితాల కోసం, జీవన పోరాటం కోసం అనేక రూపాల్లో డిమాండ్ చేస్తూ ఉంటుంటే ఈ పాలకులకి ఎక్కడా కూడా ఏ మాత్రం అంటే సుమారు ఐదు వందల జిల్లా హెడ్ క్వార్టర్స్లో సంయుక్త కిసాన్ మోర్చా ఇచ్చినటువంటి పిలుపుని ఆసరాగా చేసుకుని మొత్తం దేశవ్యాప్తంగా ఐదు వందల మంది కలెక్టర్లకు మనం ఒక విజ్ఞాపన పత్రం ఇస్తూ ఉన్నాం. ఆ విజ్ఞాపన పత్రంలో ప్రధానమైనటువంటి అంశం మన డిమాండ్స్ ఏమిటంటే, మొట్టమొదట రైతాంగం పండించినటువంటి రైతాంగం పండించినటువంటి వరికి లేకపోతే పంటలకి సరైనటువంటి గిట్టుబాటు ధర, మద్దతు ధర ఇవ్వాలని, అదేవిధంగా రైతాంగం అప్పుల్లో కూలుకుపోయి కూరుకుపోయి ఆత్మహత్యలు చేసుకుంటున్నటువంటి సందర్భంలో ఒకేసారి ఒక్కసారి రైతాంగం చేసినటువంటి అప్పులన్నింటినీ కూడా రద్దు చేయాలని, మరి అదేవిధంగా వ్యవసాయానికి ఉపయోగపడేటువంటి కరెంటు, మరి ఇంటికి కూడా ఉపయోగపడేటువంటి కరెంటుకు సంబంధించిన దాంట్లో తక్కువ ధరలు ఇవ్వాలి, లేకపోతే ఉచితంగా కరెంటు సప్లై చేయాలని చెప్పి ప్రధానమైనటువంటి మూడు డిమాండ్స్ తోటి గత నాలుగు సంవత్సరాల నుంచి నరేంద్ర మోడీ తోటి పోరాడుతున్నాం, ఢీకొంటున్నాం. ఎంతోమంది రైతాంగం, కార్మికులు ఎంతోమంది ప్రాణాలు కూడా అర్పించినటువంటి విషయం మనకు తెలిసిందే. అయితే రైతాంగంతో ప్రారంభమైనటువంటి ఈ పోరాటం రైతాంగంతో కాకుండా ఏదైతే కార్మికుల యొక్క నాలుగు ఏదైతే కార్మికులకు సంబంధించినటువంటి నాలుగు కోడ్లు మొత్తం వాళ్ళ హక్కులన్నింటినీ రద్దు చేసి నాలుగు కోడ్లు పెట్టాడో ఆ నాలుగు కోట్లు కూడా నువ్వు రద్దు చేస్తా, నాలుగు కోట్లని నువ్వు ఎందుకు పెట్టావు, రద్దు చేస్తావా లేదా అని చెప్పి కార్మికులు, రైతాంగం దేశవ్యాప్తంగా ఆందోళన చేస్తున్నటువంటి విషయం మనందరికీ తెలిసింది.